ఇవాళ మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. దేవరకద్రలో ఫార్మా కంపెనీని ఆయన ప్రారంభించనున్నారు. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకు బెండాలపాడులో ఇందిరమ్మ ఇళ్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. దేవరకద్ర ఫార్మా కంపెనీని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి హరిశంకర్ అందుబాటులో ఉన్నారు. హరిశంకర్, చెప్పండి.
షాహిదా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మరికొద్ది సేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. హెలికాప్టర్ ద్వారా పదకొండు గంటలకు మూసాపేట మండలానికి చేరుకున్న తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏదైతే S D pharma conference technology second unit ఆయన ప్రారంభించనున్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ మొత్తం ఆయన పరిశీలించేందుకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పరిశ్రమ ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా రెండు వందల మంది కార్మికులకు ఇక్కడ ఉపాధి దొరికే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనికి తగ్గట్టుగానే పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే సీఎం రాకతో పోలీసులు మాత్రం భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ హెలికాప్టర్ ద్వారా పదకొండు గంటలకు చేరుకున్న తర్వాత ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ చేసుకుని తిరిగి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు తిరిగి ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వెళ్ళే ఎందుకు కూడా పరిస్థితి ఉంది. మరోవైపు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఆ అన్ని ఉత్కంఠ నెలకొంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్న ముఖ్య కార్యకర్తలు కూడా సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఆ Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్ని కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా విజయం సాధించే దిశానిర్దేశం కూడా అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మొత్తంగా రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మాత్రం పోలీసులు కావచ్చు, అధికార సిబ్బంది మాత్రం భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది.
Right, thank you Harishankar.